రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు ఆధ్వర్యంలో సూపర్ సిక్స్ పథకాలతో ముందుకెళ్తున్నారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని చోట్ల మార్పులు చేర్పులు చేశారు. అనంతపురం నగరంలో మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరిని కాదని ఇప్పుడు దగ్గుపాటి ప్రసాద్ గారికి అవకాశం కల్పించారు. అయితే కొన్ని రోజులుగా నిరసనలు వ్యక్తం చేస్తున్నప్పటికీ ఈరోజు జనసేన బీజేపీ కూటమితో దగ్గుపాటి ప్రసాద్ గారు ఈరోజు మీడియా సమావేశం నిర్వహించారు. అదేవిధంగా రేపటి నుంచి ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పి తెలియజేశారు. అందరినీ కలుపుకొని ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలతో ముందరికెళ్తామని చెప్పి తెలియజేస్తున్న దగ్గుపాటి ప్రసాద్ గారి దగ్గర మనం ఉన్నాం. సార్ చెప్పండి, మీరు అనంతపురంకి కొత్త, ఏ వార్డులు తెలియదు అని చెప్పి ప్రచారంలో కొంతమంది తెలియజేస్తున్నారు. అయితే మీరు ఎప్పటి నుంచో గత పది సంవత్సరాలుగా రాప్తాడు ఎంపీపీగా కూడా ఎనలేని సేవలు చేసి అవార్డు కూడా గెలుచుకున్న పరిస్థితుల నేపథ్యంలో అనంతపురంలో మీరు ఏ విధంగా ముందరికెళ్తారు సార్?
నేను అనంతపురంకి ఏం కొత్త కాదండి. నా చదువు అంతా ఇక్కడే అనంతపురంలో కొనసాగింది. ఇక్కడ రామ్నగర్లో ఉంటున్న హౌస్ హౌస్ ఇక్కడే ఉన్నాయి. అనంతపురంకి అయితే కొత్త కాదు. డెఫినెట్గా అనంతపురం అయితే అభివృద్ధి వైపు తీసుకెళ్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా అనంతపురం నగరంలో ప్రభాకర్ చౌదరి వర్గం వ్యతిరేకిస్తున్న పరిస్థితుల నేపథ్యంలో మీరు ఏ విధంగా వాళ్ళని బుజ్జగింపు పరిస్థితుల్ని తీసుకెళ్తారా, లేదంటే ఏ విధంగా ముందరికెళ్తారు సార్?
బుజ్జగింపు పనులు కాదవి. మా కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు ఆల్మోస్ట్ ఆల్ అంతా కలిసిపోయాము. ఒకరిద్దరు ఇంకా ఉన్నారు. మా అధినాయకత్వం మాట్లాడుతుంది. నేను వెళ్ళి కలిసి ఈ ప్రాబ్లం ఏదైతే ఉందో మొత్తం సాల్వ్ చేసుకుంటామని చెప్పేసి తెలియజేస్తాను.
ముఖ్యంగా మీరు ఏ విధంగా ప్రజల్ని ఏ ఏ హామీలతో అనంతపురం నగరంలో ముందరికెళ్తారు సార్?
మా ఏదైతే ముందు సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో ఇంటింటికి వెళ్ళి అవి అందేటట్లా ఫస్ట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అందేటట్లా చూసుకుంటాము. అలాగే ఎక్కడైతే డివిజన్ వైజ్ వెళ్ళి సమస్యలు ఏవైతే ఉన్నాయో కనుక్కొని డెఫినెట్గా సాల్వ్ చేస్తా అని చెప్పేసి తెలియజేస్తాను.
సార్ సార్ ముఖ్యంగా మీ నేపథ్యం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీరు ఏం చేశారు, ముందు ఏమేం చేసేవారు, ప్రజలకి తెలియజేయండి సార్.
నాది ఇక్కడే రాప్తాడు మండలం ఎం బండమీదపల్లి గ్రామం. ఇక్కడ నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నా నేపథ్యం వ్యవసాయ కుటుంబం. మా అమ్మ నాన్న ఇప్పుడు కానీ ఊర్లో వ్యవసాయమే చేస్తారు. నేను, నాకు ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. ఇద్దరు తమ్ముళ్ళు ఇండస్ట్రీస్ ఇండస్ట్రీస్గానే ఉన్నారు. నాకు అనంతపూరు చిన్నప్పటి నుంచి ఇక్కడే చదువుకున్నాను. అవకాశం వచ్చింది. డెఫినెట్గా అనంతపూర్ని అయితే డెవలప్మెంట్ అయితే తీసుకెళ్తా ఖచ్చితంగా.
ముఖ్యంగా అనంతపురం నగరంలో మీ దృష్టికి ఏదైనా సమస్యలు వచ్చాయా? దాన్ని సాల్వ్ చేసే దిశగా ఏ విధంగా ముందరికెళ్తారు?
ముఖ్యంగా ముఖ్యంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజు, తర్వాత వాటర్ ప్రాబ్లం, ఇవి రెండు డెఫినెట్గా సాల్వ్ చేస్తామని చెప్పి తెలియజేస్తాను.
ప్రచారం ఎప్పటి నుంచి మొదలు పెడతారు సార్? టైం తక్కువ ఉంది, మీరు ఏదైనా సూపర్ ఫాస్ట్గా వెళ్ళే పరిస్థితి ఉందా?
డెఫినెట్గా సూపర్ ఫాస్ట్గానే వెళ్తామండి. రేపు ఉదయం ఎనిమిది గంటల నుంచి ఓల్డ్ టౌన్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం. మా కార్యకర్తలు, నాయకులు అంతా పెద్ద ఎత్తున పాల్గొని రేపు ఉదయం మొదలు పెడుతున్నాం.
చంద్రబాబు ప్రవేశపెట్టిన పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్తూ సూపర్ సూపర్ సిక్స్ పథకాలతో ముందరకు వెళ్తామని, అదేవిధంగా అనంతపురం నగరం తనకు కొత్త కాదని చెప్పి తాను రాప్తాడులో గత పది సంవత్సరాలుగా ఎంపీపీగా పనిచేసి అవార్డును అందుకున్న పరిస్థితుల నేపథ్యంలో అందరినీ కలుపుకొని సమయం తక్కువ ఉన్నందువల్ల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించి ఖచ్చితంగా విజయపథంలోకి వెళ్తామని చెప్పి తెలియజేస్తున్నారు. చంద్రబాబు నాయుడిని మరో ఖచ్చితంగా సీఎం చేసుకునే దిశగా వెళ్తామని చెప్పి దగ్గుబాటి ప్రసాద్ గారు తెలియజేస్తున్న పరిస్థితి చూస్తూనే ఉండండి. అనంతపురం నుంచి కెమెరామెన్ రాఘవేంద్రతో హనుమంతు, హిట్ టీవీ.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్గవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.